Praise Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? I hope all doing great. అందరూ బాగున్నారనుకుంటున్నాం. Well, okay, let's go to the word of God. Before start the word of God, we will go to the prayer. సకల ఆశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవేశయ్య, నీకు మహిమ ఘనత స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. కృప కలిగిన గొప్ప దేవేశయ్య, వందనాలు. గతించిన వారం నుంచి వారం వరకు కూడా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడి భద్రపరిచినందుకు వందనాలు. దేవా, ఇదిగో తండ్రి, సమయం అంతా నీ బిడ్డలుగా మేము ప్రార్థన చేస్తున్నాగా పరిశుద్ధాత్మ దేవుడా, నీ ఆత్మతో నింపు, ఆత్మగల కార్యములు మా జీవితాలు మీరు జరిగించండి.
ఆమేన్. ఆమేన్.
దేవి వాక్యం ఎంతమంది అయితే వీక్షిస్తున్నారు, ఎంతమందికి అవసరమో వారందరిని బట్టి నా తండ్రి ప్రభా ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఈ వాక్యం ద్వారా మా జీవితాలు మార్చి నీ నామమున సాక్ష్యంగా మార్చుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఓకే, వాక్యానికి వెళ్ళిపోదామండి. ఈరోజు వాక్యం ఏంటంటే, మన యొక్క ప్రతి అవసరతలను బట్టి, అంటే చాలాసార్లు మనం బాధపడుతూ ఉంటాం, చాలాసార్లు అవసరత కలిగి ఉంటాం, చాలాసార్లు హృదయంలో ఆలోచనలు కలిగి ఉంటాం. ఇవన్నీ కూడా మన ఆలోచన అయితే ఎవరు చూడలేంది, మన అవసరత కూడా ఎవరు చూడలేంది, అలాగే ఏంటంటే మన బాధ కూడా ఎవరు చూడలేంది, మన కన్నీరు కూడా ఎవరు చూడలేంది. కానీ ఎవరూ చూడనటువంటి దాన్ని దేవుడు చూచువాడుగా ఉన్నాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి ఒక్క దాన్ని కూడా, అంటే మనల్ని క్రియేట్ చేసిందే, మనల్ని సృజించిందే మన దేవుడు. కాబట్టి మనకి ఏం అవసరమో, మనలో ఏముంటుందో, మనలో ఏ బాధ ఉంటుందో, మనలో ఏ సంతోషం ఉంటుందో, మనలో ఏ ఆనందం ఉంటుందో, మనం ఎందుకు బాధపడతామో, మనం ఏం కావాలని కోరుకుంటామో, సమస్తాన్ని కూడా చూచేది మాత్రం దేవుడు అంట. అయితే చూచుచున్న దేవుడని హాగరు కూడా దేవునికి పేరు పెట్టింది. ఈయన చూచుచున్నవాడు, ఎందుకంటే ఎవ్వరూ నన్ను చూడలేదు కానీ దేవుడు మాత్రం నన్ను చూచాడు, ఈయన చూచుచున్నవాడు అని హాగరు కూడా పేరు పెట్టింది. అట్లాగేంటంటే మన ప్రతి ఒక్క అవసరాలను, బాధలను, కన్నీరుని, సంతోషాన్ని అన్నీ చూస్తాడు. మనకు ఏమై అవసరమైనదో కూడా ఆయనకు తెలుసు, ఏ సమయంలో ఏమి ఇవ్వాలో ఆయనకు తెలుసు, మనకేమున్నది, మనకి ఇంకా ఏమి ఇవ్వాలి, మనము ఏం అవసరత కలిగి ఉన్నాము, ఏ అవసరత ఏ విధంగా తీర్చాలి అనేది కూడా దేవుడు మనల్ని చూస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన దేవుడు చూచువాడు. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కీర్తనలు 33వ సంకీర్తన 13, 14 చరణాలు చూడమ్మా.
యెహోవా ఆకాశముల నుండి కనిపెట్టుచున్నాడు.
ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు,
ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. తనున్న నివాస స్థలముల నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు.
తనున్న నివాస స్థలంలో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే దేవుడు అంట ఆకాశం నుండి భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జనాంగం వైపు కూడా దృష్టి ఉంచుతాడంట.
భూమి మీద ఉన్న ప్రతి ఒక్క జీవి కోరికని కూడా తృప్తిపరచువారు ఎవరైనా ఉన్నారంటే అది మన దేవుడే. అంతేకాదు, ఆకాశం నుండి భూమి మీద ఉన్న ఏ జనులైతే ఉన్నారో ఆ జనులందరినీ కూడా చూచువాడు మన దేవుడై ఉన్నాడు. ఆ జనులందరినీ చూడటమే కాదు, ఆయన దృష్టి ఉంచుతాడంట. భూనివాసులందరి వైపు కూడా ఆయన చూడటము, ఆ చూసిన తర్వాత ఏ అవసరత ఉన్నది, ఏమి కావాలన్నది నెరవేర్చేవాడు కూడా ఆయనని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. అందుకని దయచేసి గమనించండి, ప్రతి ఒక్కరిని కూడా చూచువాడు దేవుడే, ప్రతి ఒక్కరి అవసరత చూచువాడు కూడా దేవుడై ఉన్నాడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అందుకనే చాలామంది అనుకుంటారు, నేను బాధలో ఉన్నాను, నన్ను ఎవరైనా చూచువారు ఉన్నారా? నేను వేదనలో ఉన్నాను, నన్ను ఎవరైనా చూస్తారా? నేను కష్టంలో ఉన్నాను, నన్ను ఎవరు చూస్తారు? నన్ను ఆదుకునే వాళ్ళు ఎవరున్నారు? నేను ఇంత కన్నీరు విడుస్తున్నాను, ఈ చీకట్లో పడి ఇంతలా ఏడుస్తున్నాను, ఈ యొక్క అనారోగ్యంలో ఉండి ఇంత ఏడుస్తున్నాను, ఇంత బాధపడుతున్నాను, నన్ను ఎవరైనా చూచేవారు ఉన్నారా? నేను మంచం మీద పడిపోయి ఉన్నాను, నేను లేవలేని పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను ఎవరైనా చూస్తున్నారంటే దయచేసి గమనించండి, ఈ రోజు నిన్ను దేవుడు చూస్తున్నాడు. నీ చీకటిలో విడుస్తున్న కన్నీరు, లేవలేని నీ పరిస్థితిని, ఎవరికీ తెలియకుండా వాడుతున్నటువంటి నీ టాబ్లెట్స్ని, ఎవరికీ తెలియకుండా దాచినటువంటి నీ రోగమును, ఎవరికీ తెలియకుండా చేస్తున్నటువంటి నీ అప్పులను, ఎవరికీ తెలియకుండా విడుస్తున్నటువంటి కన్నీరు, నీ బాధ, నీ వేదన సమస్తమును కూడా ఆయన చూడటమే కాదు, నీ పైన దృష్టి ఉంచి నీ యొక్క కోరికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అందుకని ఏంటంటే మనుషులు ఎవరు చూసినా చూడకపోయినా, ఒకవేళ మనుషులు చూసినప్పటికీ కూడా అవసరతను వారు తీర్చలేరు, ఆ బాధను వారు తీర్చలేరు, ఆ టాబ్లెట్స్ను వారు ఆపలేరు. కానీ ఇక్కడ దేవుడు ప్రతి ఒక్కరిని అబ్జర్వ్ చేస్తారు, ప్రతి ఒక్క అవసరత చూస్తారు. అనుకుంటున్నారు, నా ఆకలి ఎవరు చూస్తున్నారు? ఇన్ని రోజుల నుంచి నేను ఆకలి కలిగి ఉన్నా, ఎవరు చూస్తున్నారు? ఎవరు తీరుస్తారు నా బాధ? తీర్చగలిగే సామర్థ్యం ఎవరికి ఉంది అని అనొద్దు. ఎందుకంటే తీర్చగలిగే సామర్థ్యం మనుషులకి లేకపోవచ్చు, కానీ నువ్వు నమ్ముకున్న దేవుడికి మాత్రం ఉంది. ఈరోజు మన దేవుడు ప్రతి ఒక్క మనుషుడిని చూస్తున్నాడు. ఈరోజు ప్రతి ఒక్కరి కష్టమును కూడా ఆయన ఎరిగి ప్రతి ఒక్క కష్టమును కూడా తీర్చేటట్లుగా ఉన్నాడంట. హల్లెలూయా. అందుకని దయచేసి గమనించండి, ఏం చూస్తాడు, ఏం ఎరుగుతాడు అంటే చూడండి, మన హృదయ అంతరంగమును చూస్తాడట. అంటే మన హృదయంలో ఎన్నో ఉంటాయి. మనుషులైతే పైన మాత్రమే చూస్తారు, కానీ దేవుడైతే హృదయాంతరంలో ఎరుగుతాడు. చూడండి, సమూయేలు మొదటి గ్రంథము 16:7.
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టుకుము. మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు.
మనుషులు లక్ష్య పెట్టి వాటిని యెహోవా లక్ష్య పెట్టాడు.
యెహోవా.
ఇక్కడ సమూయేలుకు దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, పలానా ప్లేసులో పలానా కుమారుల్లో నాకు నచ్చినటువంటి కుమారుని అతను వెళ్ళి అభిషేకించురా అంటే, అక్కడ కుమారులు అందరిని చూశాడు. ఎత్తు బరువు, యెషయా కుమారులు అందరూ కూడా ఎత్తు బరువు ఉంటే వాళ్ళనే చూస్తున్నాడు. వాళ్ళు చూసి ఇతన్ని అభిషేకించిన, ఇతన్ని అభిషేకించిన, ఎత్తున్నారు, బరువు ఉన్నారు, హైట్ ఉన్నారు, మంచి బలంగా ఉన్నారు, వీళ్ళనేమో దేవుడు ఎంచుకున్నాడు అనుకుని వీళ్ళని అభిషేకించిన, వీళ్ళని అభిషేకించిన అంటే వెంటనే దేవుడు అన్నాడు, మనుషుల్ని లక్ష్య పెట్టేవాడిని దేవుడు లక్ష్య పెట్టడు. దేవుడు లక్ష్య పెట్టేది హృదయము.
దావీదు నిజంగా దేవుడు అనుసారంగా అంటే ఆత్మీయంగా జీవిస్తున్నాడు. అతని ఆత్మీయతను చూస్తున్నాడు. దావీదు చిన్నవాడైనప్పటికీ దావీదు యొక్క ఆత్మీయతను చూసి సమూయేలును పంపిస్తే సమూయేలు మాత్రం ఏం చూస్తున్నాడంటే బలం చూస్తున్నాడు, హైట్ చూస్తాడు, అంటే పై రూపం లక్ష్య పెడుతున్నాడు. అట్లాగే ఈరోజు నువ్వు బాధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు నీ పై రూపాన్ని చూసి, నీ పై రూపం నువ్వు అందంగా లేవని నువ్వు చాలామంది నిన్ను అసహించుకోవచ్చు, లేదంటే నీ పైన నీకు ధనం లేదని చాలామంది నిన్ను అసహించుకుని వెళ్ళిపోవచ్చు. అంటే నీ పై రూపాన్ని చూసి మనుషులు లక్ష్య పెట్టి నిన్ను నీకు మంచి హృదయం ఉండొచ్చు, ఆత్మీయత కలిగి ఉండొచ్చు, నువ్వు పరిశుద్ధంగా ఉండొచ్చు, కానీ అవేమీ చూడకుండా నీ పై రూపాన్ని చూసి ఎవరైతే లక్ష్య పెడుతున్నారో ఈరోజు వాటన్నిటిని కూడా దేవుడు తొలగించి నీ ఆత్మీయ, నీ హృదయాన్ని దేవుడు లక్ష్య పెట్టబోతున్నాడు. ఎంతోమంది హృదయంలో ఎంతోమంది భారం పెట్టేసుకుంటారు, ఎంతో భారం కలిగి ఉంటున్నారు చాలామంది. ఆ భారం కలిగి ఎవరు చూస్తున్నారు, నా హృదయంలో బాధ ఎవరు తీరుస్తారంటే ఈరోజు నీ హృదయంలో బాధ దేవుడు ఎరుగుతున్నాడు. ఈరోజు పై రూపాన్ని చూసి తిట్టిన వాళ్ళందరి మధ్యలో ఈరోజు ఆయన నీ ఆత్మీయత, నీ హృదయంలో ఉన్న బాధను ఆయన చూసి నిజంగా పై రూపాన్ని చూసి తిట్టిన వాళ్ళందరి మధ్యలో ఈరోజు దేవుడు నిన్ను కనపరచబోతున్నాడు. ఎవరైతే నీ పై రూపాన్ని చూసి తిడుతున్నారో, ఎవరైతే నీ పై రూపాన్ని చూసి నిన్ను అసహించుకుంటున్నారో, అవమానపరుస్తున్నారో వాళ్ళందరి మధ్యలో ఈరోజు దేవుడు నీ యొక్క ఘనతను వాళ్ళందరి మధ్యలో నిలబెట్టబోతున్నాడు. నీ యొక్క ఘనతను బయటకు తీసుకురాబోతున్నాడు. హల్లెలూయా. అందుకని మనుషుల్లో లక్ష్య పెట్టింది దేవుడు లక్ష్య పెట్టడు. నీ హృదయ అంతరంగంలో దేవుడు చూస్తున్నాడు. ఏం చూస్తున్నాడంట? నీ హృదయ అంతరంగంలో చూస్తున్నాడు. నీ హృదయం ఈ రోజు మంచిదై ఉంటే, నీ హృదయం మంచి ఆలోచన కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుడు ఈ రోజు నిన్ను లక్ష్య పెడతాడు. యోహాను సువార్త 4:24 వచనం చూడండి అమ్మా.
దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధింపవలెను.
చూడండి, చాలామంది ఏంటంటే పైకి స్వరం బాగుండి బాగా మాట్లాడితే వీళ్ళు నిజమైన భక్తులేమో, వీళ్ళు నిజంగా దేవుని ఆరాధిస్తున్నారేమో, వీళ్ళు నిజంగా దేవుని స్తుతి చేస్తున్నారేమో అనేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే లోపల దేవుని యొక్క ఆత్మతో నింపబడి ఉంటేనే దేవుడు నిన్ను చూస్తాడు. నీ హృదయంలో నువ్వు దేవుని ఆత్మతో నువ్వు చేస్తున్నావా లేదా? చాలామంది అనుకుంటూ ఉంటారు, అరే నాకు స్వరం అయితే లేకపోవచ్చు, కానీ నాకు లోపల చాలా ఆశ ఉంది పాడాలని, కానీ స్వరం ఉన్న వాళ్ళని ఇక్కడ పట్టించుకున్నారని అనుకుంటే ఈ రోజు నీకు స్వరం లేకపోయినా ఆ స్వరాన్ని దేవుడు నీకు ఇచ్చి దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. ఎందుకంటే మనుషులు చూసినట్లుగా దేవుడు చూడడు. నీ తలంపులు నా తలంపులు వంటివి కావంటున్నాడు దేవుడు. మనుషుని యొక్క తలంపులు దేవుని యొక్క తలంపులు ఒకటి కాదు. ఆత్మతో సత్యముతో ఎవరైతే హృదయముతో ఎవరైతే ఆరాధిస్తారో ఖచ్చితంగా వాళ్ళని దేవుడు కోరుకుంటాడు. దేవుడు కావాలి. అలాంటి వారు దేవుడికి కావాలి. అలాంటి వారిని దేవుడు చూస్తాడు. ఈరోజు నువ్వు హృదయంలో ఎంతో భక్తి చేస్తున్నా నువ్వు పైకి అనేక మంది మధ్యలో నువ్వు భక్తి చేయట్లేదు, నువ్వు పాటలు పాడట్లేదు, నీ స్వరం బాగుంటలేదని నిన్ను అందరూ లక్ష్య పెట్టకపోవచ్చు. కానీ దేవుడు లక్ష్య పెడుతున్నాడు. దేవుడు లక్ష్య పెట్టి ఈరోజు బొంగురు బొంగురుగా ఉండే నీ గొంతునే, లేదంటే హార్డ్గా ఉన్న నీ వాయిస్నే ఈరోజు దేవుడు వాడుకోబోతున్నాడు. హల్లెలూయా. నువ్వు ఆత్మతో నువ్వు దేవుడిని ఆరాధిస్తున్నావా లేదన్నది దేవుడు కావాలి. అంతేగాని స్వీట్ వాయిస్ కలిగి నువ్వెంత ఆరాధించి నువ్వు ఆత్మతో దేవుడిని ఆరాధించకపోతే అలాంటి వారిని దేవుడు చూడడు. నువ్వు ఆత్మతో దేవుని ఆరాధించేవారుగా ఉండాలి. హృదయము మంచిగా ఉండాలి. హృదయము పరిశుద్ధత కలిగి నువ్వు దేవుని ఆరాధిస్తే ఖచ్చితంగా దేవుడు అలాంటి వారిని చూస్తాడంటాను. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం.
ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమి నేర్చుకొనలేదు. వారంతటి వారైనా నాకు లక్ష్యము లేదు. దేవుడు నరుని వేషము చూడడు. ఆ ఎన్నికైన వారు నాకేమి ఉద్దేశింపలేదు.
చూడండి, కొంతమంది స్వీట్ వాయిస్ బాగుంది అనేసి వాళ్ళకి ఆత్మీయత లేకపోయినా, అభిషేకం లేకపోయినా ఏంటంటే వాళ్ళని పాడటానికి ఎంచేసుకుంటారు, పాడటానికి తీసుకుంటారు. సో అలాంటి ఎన్నికైన వారు ఉన్నారని, నిన్ను ఎన్నిక చేయలేదని, నిన్ను తీసుకోలేదని బాధపడదు. ఎందుకంటే నిన్ను దేవుడు లక్ష్య పెడతాడు. ఈరోజు ఎవరైనా సరే ఎదుటివారు ఆత్మీయత లేదు, నువ్వు ఆత్మీయత కలిగి ఉన్నావు, అయినా సరే నిన్ను లక్ష్య పెట్టట్లేదు, వాళ్ళు లక్ష్య పెడుతున్నారు, అంత మాత్రాన భయపడొద్దని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే దేవుడు మాత్రం ఆత్మీయత కలిగిన వారిని, అభిషేకం కలిగిన వారిని లక్ష్య పెడతారు. చాలా చోట్ల ఏంటంటే వాయిస్ బాగుంటే చాలు, వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా తీసుకుంటారు. అలా చేయకూడదండి. ఇప్పుడు చాలా ఫంక్షన్స్కి, ఇప్పుడు ఆర్కెస్ట్రా వారు ఉన్నారంటే చాలా ఫంక్షన్స్కి స్త్రీలను తీసుకుని వెళ్తూ ఉంటారు. అభిషేకం చూడాలి, అభిషేకం చూసి ఆ స్త్రీ వాయిస్ కరెక్ట్గా ఉందా లేదా అని చూడాలి. కానీ వాయిస్ స్వీట్గా ఉంటే పట్టుకుని వెళ్ళిపోవడం కాదు. వాయిస్ స్వీట్గా ఉండొచ్చు, కానీ హృదయం మాత్రం చేదుగా ఉండొచ్చు. ఆత్మీయత లేకపోవచ్చు, పరిశుద్ధత లేకపోవచ్చు. ఆత్మీయత పరిశుద్ధత లేకుంటే ఎన్ని పాటలు పాడినా కూడా ఆ ఫంక్షన్లో ఉన్నవారు ఎవరూ మారరు. ఆ ఫంక్షన్లో ఉన్న వారికి ఎవరికి మారు మనసు రాదు. కాబట్టి అభిషేకం కలిగి ఆ వాయిస్ హార్డ్గా ఉన్నా సరే అలాంటి వాళ్ళని తీసుకుని వెళ్తే అభిషేకం గల వాయిస్ మాత్రమే వాళ్ళని టచ్ చేస్తుంది. కాబట్టి మనకి వాయిస్ స్వీట్గా ఉందా లేదా అన్నది కాదు, హృదయం స్వీట్గా ఉందా లేదా, అభిషేకం ఉందా లేదా అన్నది పరిశీలించుకోవాలి. కాబట్టి కొంతమంది బాధపడతారు, అయ్యో నన్ను ఎవరు పాడనివ్వట్లేదే, నా వాయిస్ ఎవరికి నచ్చట్లేదే, నేను ఎవరికి నచ్చట్లేదే. చాలామంది తెల్లగున్న వాళ్ళు తీసుకుంటారు, అందంగా ఉన్న వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళు ఎంత అందంగా ఉంటే మేము మనసు అందంగా లేనప్పుడు. కాబట్టి ఈరోజు నీ మనసు అందంగా ఉండి, నీ మనసు పరిశుద్ధత కలిగి ఉండి, నీ యొక్క వాయిస్లో అభిషేకం ఉండి కలిగి ఉంటే దేవుడు మాత్రం నిన్ను చూస్తున్నాడు. ఈ రోజు కాకపోతే రేపైనా సరే దేవుడు నిన్ను వాడుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి హృదయ అంతరంగమును దేవుడు ఎరుగుతాడు. నీ హృదయంలో ఉన్న పరిశుద్ధత, నీ హృదయంలో ఉన్న ఆత్మీయతను దేవుడు చూస్తున్నాడంట. అంతేకాదు నీ హృదయ ఆలోచనలు కూడా దేవుడు చూస్తున్నాడు. చూడండమ్మా, కీర్తనలు 139వ సంకీర్తన 23, 24.
దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలను తెలుసుకొనుము. నీ కషాయకరమైన మార్గము నాయందున్నదేమో చూడుము, నిత్య మార్గము నన్ను నడిపించుము.
చూడండి, ఇక్కడ దావీదు అన్నాడు, నా హృదయం పరిశీలించు ప్రభువా, నీకు ఆయాసకరమైన మార్గం ఏమైనా ఉందా, నీకు ఇష్టం లేని మార్గంలో నేను ఏమైనా వెళ్తున్నానా, ఉంటే గనక నా హృదయ ఆలోచనలు ఎలాగున్నాయి, నీకు ఇష్టపూర్వకంగానే ఉన్నాయా? ఎందుకు అంటే హృదయం నిండుకున్న దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అని అంటారు, అవునా? హృదయంలో ఏదన్నా చేదు మాటలుంటే ఖచ్చితంగా అది నోట్లోంచి వచ్చేస్తాయి. హృదయంలో ఏదైనా అపరిశుద్ధత ఉంటే ఖచ్చితంగా నోట్లోంచి అపరిశుద్ధత వచ్చేస్తుంది. కొంతమంది సన్నిధిలో ఉన్నంత వరకు నటిస్తారు, సన్నిధి దాటి వెళ్ళిపోయిన తర్వాత నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే వ్యభిచారపు మాటలు, నోరు తెరిస్తే వ్యంగ్యకరమైనటువంటి మాటలు, ఐలకోలంతో కూడినటువంటి మాటలు. సో ఇలాంటి వారందరినీ కూడా దేవుడు పరిశీలిస్తాడు, చూస్తాడు. కాబట్టి దేవుడు నీలో ఉన్నటువంటి ఆత్మీయతను చూస్తాడు, నీలో ఉన్నటువంటి పవిత్రతను చూస్తాడు. దేవుడు నీలో ఏం చూస్తాడంటే మొట్టమొదట పైన చూడట దేవుడు నీలో ఉన్న పరిశుద్ధత చూస్తాడు, నీలో ఉన్నటువంటి ఆత్మీయత చూస్తాడు, నీలో ఉన్నటువంటి ఆలోచనలు చూస్తాడు. హృదయ ఆలోచనలు ఎలా కలిగి ఉన్నావు? పరిశుద్ధమైన ఆలోచనలు ఉన్నాయా, లేదంటే పవిత్రమైన ఆలోచనలు ఉన్నాయా, అపవిత్రముగా ఉన్నాయా, అపరిశుద్ధత కలిగి ఉన్నావా? ప్రతి దాన్ని కూడా దేవుడు పరిశీలించేవాడు. నీ హృదయ ఆలోచనలు దేవుడు చూస్తాడు. కాబట్టి నిజంగా చెప్తున్నానండి, పైకి అందంగా ఉండి, పైకి మంచిగా ఉండి, పైకి మంచిగా మాట్లాడి హృదయంలో అపరిశుద్ధత కలిగి ఉన్న వారిని మనం ఎప్పుడు కూడా సెలెక్ట్ చేసుకోకూడదు. మనం ఎప్పుడు కూడా పరిచర్యకు తీసుకెళ్ళకూడదు. మనం ఎప్పుడు కూడా పాటలు పాడడానికి కానీ వాటికి కానీ పరిచర్యకు తీసుకుని వెళ్తే అది ఈ రోజు కాకపోతే ఎప్పటికైనా సరే ప్రమాదం. మనం ఏం చూడాలి అంటే హృదయము పరిశుద్ధత కలిగి ఉందా, అభిషేకం కలిగి ఉన్నారా, వీళ్ళు ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నారో తెలుసుకోనగలిగే జ్ఞానం దేవుడు దయచేయమని అడగాలి. దేవుడు అలాంటివి చూస్తాడు. సో దేవుడు నీలో ఏం చూస్తాడు అంటే నీ హృదయములో ఆలోచనలు ఎలాగున్నవని చూస్తాడు. నీ హృదయంలో కనుక చెడు ఆలోచనలు కలిగి ఉంటే నువ్వు దేవుడికి అవసరం లేదు. ఇప్పుడే కాదు, ఎప్పటికీ కూడా దేవుడికి అవసరం లేదు. నీ హృదయంలో చెడు తలంపులు కలిగి ఉండి, నీ హృదయంలో అపరిశుద్ధత కలిగి ఉంటే, నీ రోజున మనుషులు అందరి ముందర కూడా నటించి ఈరోజు నువ్వు స్థానం సంపాదించుకోవచ్చు. కానీ దేవుడు హృదయంలో మాత్రం స్థానం సంపాదించుకోవాలి. దేవుడు హృదయంలో స్థానం సంపాదించుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా నీ హృదయంలో మంచి ఆలోచనలు ఉండాలి. ఖచ్చితంగా నీ హృదయంలో పరిశుద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటేనే దేవుడు హృదయంలో స్థానం సంపాదించుకుంటావంట. హల్లెలూయా. కాబట్టి నీ హృదయంలో ఉండే ప్రతి ఒక్క నీ హృదయ అంతరంగంలో దేవుడు చూస్తాడు. దేవుడు నీలో ఏం చూస్తాడు? నీ హృదయ అంతరంగంలో చూస్తాడు, నీ హృదయంలో ఆలోచనలు చూస్తాడు. ఆలోచనలు పరిశుద్ధమైన ఆలోచనలుగా ఉంచితే ఖచ్చితంగా దేవుని హృదయంలో నీకు స్థానము అనేది వస్తుంది అన్నాడు. రెండోది ఏం చూస్తాడంటే నీ యొక్క ఆత్మీయ అవసరతలను చూస్తాడంట. చూడండి అమ్మా, పేతురు రాసినటువంటి రెండో పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానం గూర్చి ఆలస్యం చేయువాడు కాడు గాని ఎవడు నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు.
రెండోది ఆత్మీయ అవసరతను దేవుడు చూస్తాడు. ఆకాశం మందుండి భూమి మీద ఉన్న జనుల్లో ఆయన ఏం చూస్తాడంట? ఆత్మీయ అవసరతలను చూస్తాడంట. అంటే ఏంటంటే మారు మనసు కలిగి ఉండాలన్న ఆలోచన నీకుందా? లేదంటే ఈరోజు కాదులే, ఈరోజు ఆలస్యం అవుతుంది కదా, దేవుడు వస్తాను వస్తానని చెప్పి ఆలస్యం చేస్తున్నాడు కాబట్టి దేవుడు రావడానికి ఆలస్యం అవుతుందిలే, సో ఈరోజు కాకపోతే రేపైనా మనము దేవుడిని ఆరాధించాలని ఎవరైతే నిర్లక్ష్యపరుస్తున్నాడో వాళ్ళని దేవుడు చూస్తాడు. కాబట్టి ఏంటంటే నువ్వు మారు మనసు కలిగి ఉంటే, నీ మారు మనసు కలిగి ఉండి, చాలామందికి ఏంటంటే అభిషేకం పొందుకోవాలని ఆశ, చాలామందికి అభిషేకంతో పాడాలని ఆశ, చాలామందికి ఏంటంటే దేవుని యొక్క వాక్యము బోధించాలని ఆశ, చాలామందికి ఏంటంటే దేవుని యొక్క సువార్త ప్రకటించాలని ఆశ. సో ఆత్మీయ అవసరతలు ఏమైతే కలిగి ఉన్నావో అనుకుంటారు, నాకు ఉంది కానీ ఆశ, ఇవన్నీ కూడా దేవుడు నెరవేరుస్తాడా? ఉంది కానీ ఆశ ఎవరు నెరవేరుస్తారు? ఎవరితోనా చెప్తే నవ్వుతారేమో, వాక్యం చెప్పాలంటే వాక్యమా అందరి వల్ల అవుతుందని వ్యంగ్యంగా మాట్లాడతారేమో, పాటలు పాడాలని ఉందంటే నవ్వుతారేమో, ప్రార్థన చేయాలని నవ్వుతారేమో అని నువ్వు అనుకోవచ్చు. కానీ ఈరోజు అదే ఆత్మీయత అవసరతలు నువ్వు కలిగి ఉంటే ఆత్మీయ అవసరతలు దేవుడు తీరుస్తున్నాడు. మారు మనసు కలిగి ఉండాలని ఆలోచన కలిగి ఉంటే ఆ ఆత్మీయతను కూడా దేవుడు తీరుస్తాడు. అట్టి కాకుండా ఈ రోజు కాకపోతే ఈ రోజు వస్తానన్నాడు దేవుడు, వస్తానని ఎప్పటి నుంచో చెప్తున్నాడు, దేవుడు రాకడికి ఆలస్యం అవుతుంది కదా, ఈ రోజు వద్దులే, రేపు మారుదాంలే, రేపు వద్దులే, ఎల్లుండి మారుదాంలే అని ఎవరైతే మారు మనసుకి తగినట్టుగా క్రియలు చేయకుండా మారు మనసుకు దూరం అవుతున్నారో వాళ్ళని కూడా దేవుడు చూస్తాడు. కానీ వాళ్ళు దేవుని దృష్టిలో ఉండరు, వాళ్ళు దేవుని అంచనాల్లో ఉండరు, వాళ్ళు దేవుడి హృదయంలో ఉండరు. కాబట్టి ఏంటంటే నీ ఆత్మీయ అవసరతలను కూడా దేవుడు చూచేవాడు ఉన్నాడు. కాబట్టి ఈరోజు పాడాలనుకుంటున్నావా, ఈరోజు వాక్యం బోధించాలనుకుంటున్నావా, ఈరోజు నిరభ్యంతరంగా ధైర్యం కలిగి అనేకులకు గంభీరముగా అభిషేకంతో కూడిన వాక్యము బోధించాలని ఆలోచన కలిగి ఉంటున్నావా, ఖచ్చితంగా నీ అవసరతను దేవుడు తీర్చబోతున్నాడు.
ఆమేన్.
ఎందుకంటే నీ ఆత్మీయ అవసరతను మనుషులు చూడకపోవచ్చు, మనుషులు విలువ ఇవ్వకపోవచ్చు, మనుషులు చూసి ఒకవేళ నీవు అడుగుతూ ఒకవేళ ఎవరి ముందరని అంటే నిన్నుతో నిజంగా వ్యంగ్యంగా మాట్లాడచ్చు, హేళన చేయొచ్చు. కానీ నీ ఆత్మీయ అవసరతను దేవుడు తీర్చబోతున్నాడు. హల్లెలూయా. పాటలు పాడాలని ఆలోచన కలిగి ఉందా? పాటల ద్వారా అనేకులు మారాలని అనుకుంటున్నావా? లేదంటే వాక్యము బోధించాలని అనుకుంటున్నావా? అనేక మందికి సువార్త ప్రకటించాలని అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఆలోచన దేవుడు నెరవేర్చబోతున్నాడు. కాబట్టి నీ ఆత్మీయత అవసరత ఏదైతే ఉందో ఖచ్చితంగా ఆయన ఆకాశం అందుండి నీ ఆత్మీయ అవసరతను చూస్తున్నాడు. ఆత్మీయ అవసరతను దేవుడు తీర్చబోతున్నాడు. హల్లెలూయా. శారీరక అవసరత కూడా దేవుడు చూస్తాడంట. చూడండి కీర్తనలు 34వ అధ్యాయము 8-9 చరణాలు చూడండి అమ్మా.
యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనిడి, ఆయనను ఆశ్రయించునరుడు ధన్యుడు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచు వానికి ఏమీయూ కొదువలేదు.
దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే ఆకాశమందున్న దేవుడు నిన్ను చూసి నీ యొక్క శారీరక అవసరతను కూడా దేవుడు చూస్తాడు. అనుకుంటున్నావు, నా కష్టం ఎవరు తీరుస్తారు, నా కన్నీరు ఎవరు తీరుస్తారు, నా రోగం ఎవరు తీరుస్తారు, నా అప్పులు ఎలా పోతాయని మనుషులు చూడకపోవచ్చు. ఒకవేళ చూసినా మనుషులు తీర్చకపోవచ్చు, తీర్చకపోగా హేళన చేయొచ్చు. కానీ ఈ రోజు నీకేం అవసరం అన్నదో ప్రతి ఒక్క అవసరత దేవుడు నెరవేరుస్తాడు. ఎందుకు అంటే ఏలియాకి కాకుల చేత ఏలియాను పోషించాడు దేవుడు. ఎందుకంటే ఏలియా ఆకలి చూశాడు దేవుడు. ఈరోజు నీ ఆకలి చూడ్డా, నీ అవసరత చూడ, నీ బలహీనత చూడ్డా? నీ కష్టం చూడ్డా? నీ రోగం చూడ్డా? సమస్తమును కూడా దేవుడు చూస్తున్నాడు. చూడడమే కాదు, చూసి నీ అవసరతను దేవుడు తీరుస్తాడు. ఏ మనుషుడు అవసరం తీరుస్తాడా? ఏ మనుషుడి వల్ల నాకు సహాయం అందుతుందా? ఏ మనుషుడి వలన నేను ఈరోజు అవసరత తీర్చుకుంటానా అని మనుషుల వైపు చూస్తే మనుషుల వల్ల ఎవ్వరి వల్ల కూడా నీకు అవసరత తీరదు. దేవుడు చెప్తున్నారు, దేవుడి వల్ల మాత్రమే నీ అవసరత తీరబోతుంది. దేవుడే నీ యొక్క శారీరక అవసరతను, శారీరక కోరికను నెరవేర్చేవాడు. కాబట్టి ఏదున్నా సరే ఆయనకు ప్రార్థించుట మర్చిపోవద్దు. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:6-7 వచనాలు చూడండి అమ్మా.
దేనిని గూర్చియు చింతపడకుడి, గాని ప్రతి విషయములోను ప్రార్థన విజ్ఞాపముల చేత.
చింతపడకుడి, చదవమ్మా.
దేనిని గూర్చియు చింతింపకుడి గాని ప్రతి విషయములోని ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేన్ని గూర్చి కూడా చింతించొద్దు అన్నారు. అంటే ఏంటంటే వీళ్ళు వచ్చిన అవసరం తీరుస్తారు, వాళ్ళు వచ్చిన అవసరం తీరుస్తారని ఎప్పుడైతే మనుషులు చూస్తావో మనకి చింతే మిగులుతుంది. సో మనుషులు వచ్చి నీ అవసరం తీర్చాలని ఎప్పుడు అనుకోవద్దు. మనుషులు వచ్చి నిన్ను సంతోష పెట్టాలని ఎప్పుడు అనుకోవద్దు. మనుషులు వచ్చి నీకేదో నీకు సహాయం చేస్తారని ఎప్పుడు అనుకోవద్దు. చింతించకుండా దేవుణ్ణి అడుగు, దేవుడికి ప్రార్థించు. ఆ ప్రార్థన విజ్ఞాపనలు ఎప్పుడైతే నువ్వు చేస్తావో ఖచ్చితంగా నీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క కోరికను, నీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవసరతను, నీ శరీరంలో ఉన్న ప్రతి ఒక్క రోగమును దేవుడు మాత్రమే చూచి, దేవుడు మాత్రమే అవసరతను తీర్చి నెరవేర్చి సంతోషపెట్టి వెళ్తాడంట. హల్లెలూయా. అందుకని నీ శారీరక అవసరతలు కూడా ఆయన చూస్తాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చూడండి తల్లి.
ప్రభువు కన్నులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థనల వైపున ఉన్నవి గాని ప్రభువు ముఖం కీడు చేయు వారికి విరోధంగా ఉన్నది.
అంటే దేవుడు మన యొక్క అవసరతలన్నీ తీర్చాలి, దేవుడు మనల్ని చూడాలి అని అనుకుంటే గనక మనము నీతిమంతులుగా ఉండాలి, యథార్థత కలిగి ఉండాలి. నేను ఎలాగైతే అలాగుంటా, నా ఇష్టం వచ్చినట్టు ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు తప్పుడు పనులు చేసుకుంటా, నేను దేవుడి సన్నిధానానికి వస్తా, నా ఇష్టం వచ్చినట్టు తప్పుడు పనులు చేస్తూ యథార్థంగా లేకుండా అన్ని అబద్ధాలు ఆడుకుంటూ నా ఇష్టం వచ్చిన పనులన్నీ చేస్తూ నేను దేవుడి సన్నిధానానికి వస్తా, ఆయన నా కోరికలు నెరవేర్చాలంటే అలాంటి వారి కోరికలు నెరవేర్చడు, అలాంటి వారి వైపు దేవుని దృష్టి ఉండదు. నువ్వెప్పుడైతే నీతి కలిగి ఉండి, విశ్వాసం కలిగి ఉండి, నమ్మకం కలిగి ఉండి, దేవుడి నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పుడైతే ఆ నమ్మకాన్ని నిలబెడతావో ఖచ్చితంగా ఆయన నీకు విరోధముగా ఉండడు. ఆయన నీకు ఎప్పుడూ కూడా ఫేవర్గానే ఉంటాడు. అంటే ఏంటంటే ఆయన ఎప్పుడు నీకు ఫేవర్గానే ఉంటాడు, ఆయన ఎప్పుడు నీకు సాయం చేసేవాడుగానే ఉంటాడు.
అలా కాకుండా మన ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ, మన ఇష్టానుసారమైన భక్తిహీనమైన పనులు చేస్తూ, మన ఇష్టానుసారంగా అబద్ధాలు ఆడుతూ, యథార్థత లేకుండా, భక్తి లేకుండా, అపరిశుద్ధమైన జీవితం జీవిస్తూ, దేవుడు నన్ను చూడాలా, దేవుడు నా అవసరత తీర్చాలా, దేవుడు నన్ను ఆస్తిపరునిగా చేయాలా, దేవుడు నన్ను నా ఆరోగ్యము నిలబెట్టాలా అని అనుకుంటే అలాంటి వారిని దేవుడు నిలబెట్టడు. అలాంటి వారికి దేవుడు విరోధంగా ఉంటాడు. దయచేసి గమనించండి, ఎవరైతే యథార్థత కలిగి ఉంటారో, ఎవరైతే నీతి కలిగి ఉంటారో, ఎవరైతే భక్తి కనబరుస్తారో ఖచ్చితంగా దేవుడు వారిని చూస్తాడు. హల్లెలూయా. ఖచ్చితంగా వారి పైన దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. కాబట్టి దేవుడు నీలో ఏం చూస్తాడంటే నీ హృదయం ఎలా ఉన్నదనేది చూస్తాడు, నీ ఆత్మీయ అవసరతను చూస్తాడు, నీ శారీరక అవసరతను చేస్తాడు. ఈ మూడింటిని కూడా దేవుడు చూస్తాడు, నెరవేరుస్తాడు. నిజంగా దేవుడికి ఇష్టకరంగా నువ్వు జీవించినప్పుడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి దేవుడు ఏం చెప్తున్నాడో అదే నువ్వు నెరవేర్చినప్పుడు, అదే ఆ మార్గంలో నువ్వు నడిచినప్పుడు ఖచ్చితంగా నీ కోరికలన్నింటినీ కూడా నెరవేర్చి ఆయన నామానికి మహిమ వచ్చేటట్లుగా నీ జీవితాన్ని దేవుడు నిలబెడతాడు.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
పరిశుద్ధమైన మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.
సకలాశీర్వాదాలకి కారణభూతుడైన గొప్ప దేవా యేసయ్యానికి స్తుతి స్తోత్రములు చెల్లించుకున్నాం ప్రభా. మాలో నా తండ్రి ప్రభా, మా హృదయాన్ని చూస్తున్న విధానం బట్టి వందనాలు, మా ఆత్మీయ అవసరతలు చూస్తున్న విధానం బట్టి వందనాలు, మా శారీరక అవసరతలు చూసి ప్రభా మమ్మల్ని సంపూర్ణంగా మార్చి నీ నామాన్ని మహిమపరిచే ఘనపరిచే సాక్షులుగా వాడుకోండి.
అవును సార్. అవును తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఎవరైతే చెవి ఎయిడ్స్ వ్యాధులతో బాధపడుతున్నారో సంపూర్ణమైన స్వస్థత, లో బీపీ, హై బీపీ, షుగర్ వ్యాధులు, ఊపిరితిత్తు వ్యాధులు, గుండె వ్యాధులు, పేగుల్లో ఉన్నటువంటి సమస్యలను, అదేవిధంగా నడుము నొప్పులు, కాళ్ళు నొప్పులు, అరికాలు మట్లు, ప్రతి ఒక్క అనారోగ్యాన్ని, ట్యాబ్లెట్స్ ఆగిపోయేటట్లు అనారోగ్యాన్ని తొలగించి స్వస్థత ఇచ్చి నడిపించండి.
ఆమేన్. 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 ఆమేన్.
వివాహం జరగని బిడ్డలకు వివాహం జరిగించండి.
ఆమేన్.
గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలము, అదేవిధంగా JCNGM సంఘంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు ఎత్తిపట్టి వాడుకోండి.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
యవనస్తులు మీరు మార్చండి, నీ ఆలోచన వారికి దయచేయండి, అభిషేకం ఇవ్వండి.
ఆమేన్. ఆమేన్.
చర్చ ఓపెనింగ్ కావాల్సిన సమృద్ధిని గుప్పులు విప్పి సాయం దయచేస్తున్నందుకు రాజు నీకే స్తోత్రములు చెల్లించుకుంటూ, దవి వాక్యం ప్రతి ఒక్క బిడ్డను తాకి ఎవరు నన్ను చూడట్లేదు, ఎవరు నన్ను పట్టించుకోవట్లేదు అన్న ఆలోచన కలిగి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని సంతోషపెట్టి నీ నామను మహిమపరిచే సాక్ష్యంగా వాడుకోమని యేసు నామములో ప్రార్థించి అడిగి పెట్టుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఆమేన్. ఆమేన్. ఆమేన్.
God bless you all. See you in the next time. Praise the Lord.